తాళ్ళరేవు మండలం పోలేకుర్రు గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేసి పదోన్నతిపై జనిపల్లి గ్రామ పంచాయతీ బదిలీపై వెళ్తున్న బోమిడి జ్యోతి సుధను గ్రామ స్థితులు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పోలేకుర్రు గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేసి పదోన్నతిపై జనిపల్లి గ్రామ పంచాయతీ బదిలీపై వెళ్తున్న బోమిడి జ్యోతిసుధను గ్రామస్తులు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. స్థానిక జైభీంపేటలోని జక్కల ప్రసాద్ బాబు కొబ్బరి తోటలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన నాయకులు నిమ్మకాయల మూర్తి, ఏరుపల్లి వీరన్న యాదవ్, రాంబాబు, వడ్లమూడి సతీషు, దున్నా సింహాద్రమ్మ, పలివెల అప్పారావు, ఊడా రాంబాబు, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొని ప్రసంగించారు.
అభిమానం, ప్రేమ అసలు ఏ విధంగా సత్కరించుకోవడం అన్నది నిజంగా జీవితంలో మర్చిపోలేనటువంటి రోజు అన్నమాట ఇది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే చాలామంది ఉద్యోగస్తులు వచ్చి వెళ్తుంటారు, ఏదో సంవత్సరం రెండు సంవత్సరాలు చేస్తుంటారు, వెళ్ళిపోతుంటారు. జస్ట్ ఇక్కడ నాయకులు కూడా కనిపించేసి విషెస్ చెప్పేసి వెళ్ళిపోతారు తప్ప ఇంటికి తీసుకొచ్చి ఇక్కడ సన్మానించడం అన్నది నిజంగా జీవితంలో మర్చిపోలేనటువంటి రోజని ఈ రోజుని నేను సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను.
కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, ఈ నేను ఈ పోలేకుర్రు గ్రామ పంచాయతీకి సెక్రటరీగా రెండు వేల నేను అంత గొప్పదాన్ని ఏమీ కాదండి, అదంతా మీ అభిమానం అని నేను అనుకుంటున్నాను. నిజంగా అండి, నేనైతే అంత గొప్పదాన్ని కాదు, మీరే మీ మీ మీరు నా మీద అంత అభిమానం చూపించినందుకు నిజంగా జీవితకాలం మర్చిపోలేను. ఈయన చెప్పినట్టుగా నిజంగా చాలా అభిమానించారు అందరూ కూడా. నేనైతే మా సెక్రటరీస్ అంటున్నారు, మేము కూడా చాలా ఊర్లో చేసి వచ్చాం కదా, మాకెందుకు ఇలా జరగలేదు, నువ్వేం చేస్తున్నావు అక్కడ అని కూడా నన్ను అడుగుతున్నారు. ఏం చేశానండి, నేను మామూలుగానే అందరితోనే కలుపుకుంటూ వెళ్తానండి వెళ్తానని చెప్పాను. అదే అదే ఏదైనా ట్రిక్ ఉంటే చెప్పు అని అంటున్నారు అనమాట. అభిమానించి ఇంతమంది మన మహిళలు ఈ టైంకి అందరూ గ్యాదర్ అవ్వడం అనేది చాలా గ్రేట్ అండి. ఆ పనులు ఉంటాయి, పాపం అందరూ కూడా వచ్చారు, మేడం వచ్చారు. ఫస్ట్ టైం చూస్తున్నానండి, సతీష్ గారు తీసుకురాలేదు మీరు. నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏంటంటే.
కంగ్రాచులేషన్స్ చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
వెనక్కి రే బాబు.